సనాతన ధర్మము మేము కట్టుబడి ఉంటాము. ముఖ్యంగా మేము జీవించి ఉన్నంత వరకు గోమాత రక్షణ కొరకు మా ప్రాణాలైన వదలడానికి మేము సిద్ధము. కాబట్టి మాకు ఓ గణపతి సర్వ దేవత స్వరూపమైనటువంటి గోమాతను రక్షించేందుకు వలసిందిగా ప్రార్థన. గజానన భగవానికి.
అందరు చెప్పండి. నాయక వినాయక వేగమే రావయ్యా, మంగళహారతి గుణవయ్యా,
మంగళహారతి గొనవయ్యా.
నాయక వినాయక వేగమే రావయ్యా,
నాయక వినాయక వేగమే రావయ్యా.
సకల చరాచరములు సృష్టికర్తలందరూ
సకల చరాచరములు సృష్టికర్తలందరూ
నిన్ను ముందు కొలచి పొందేరు లాభము,
నిన్ను ముందు కొలచి పొందేరు లాభము,
నిన్ను ముందు కొలచి పొందేరు లాభము,
నిన్ను ముందు కొలచి పొందేరు లాభము.
ఏకదంత హేమనంత వేగమే రావయ్యా,
ఏకదంత హేమనంత వేగమే రావయ్యా.
మంగళహారతి గుణవయ్యా,
మంగళహారతి గుణవయ్యా.
నాయక వినాయక వేగమే రావయ్యా,
నాయక వినాయక వేగమే రావయ్యా.
నీ కొరకే జగమంతా నాయక వినాయక వేగమే రావయ్యా,
నాయక వినాయక వేగమే రావయ్యా.
నాయక వినాయక వేగమే రావయ్యా,
నాయక వినాయక వేగమే రావయ్యా.
గజాననాయ గాంగేయ సహజాయ సదాత్మనే గౌరీ ప్రియతనూజాయ గణేశాయాస్తు మంగళం. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మందారమాలాంకురితాలకాయ కపాలమాలాంకురశేఖరాయ దివ్యాంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. జై బోలో గజానన భగవాన్ గోమాతా కీ వాసవి కన్యకా పరమేశ్వర మాతా కీ అంబికా సమేత నగరేశ్వర స్వామి భగవాన్ కీ నా ఉత్సవ అంగత్వేన ఆచరిత పతాకావిష్కరణ పూజాకర్మణ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.
భగవాన్ की జై. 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 జై.
వైశ్యరత్న గణేష్ మండలి ధ్వజారోహణ పాల్గొన్న కమిటీ సభ్యులకు, ఇతర వైశ్య సోదరులకు మరియు సభ్యులందరికీ కూడా పేరు పేరున గణపతి చవితి శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఏదైతే గణపతి నవరాత్రులు, గణపతి చవితి బాలగంగాధర్ తిలక్ గారు ఆంగ్లేయుల పరిపాలనలో హిందువుల ఐక్యత గురించి ప్రారంభించిన ఈ గణపతి చవితి, గణపతి పండుగ ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుండి అస్సాం వరకు ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో అంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున చేసుకునే పండుగ గణపతి నవరాత్రుల పండుగ.
హిందువుల ఐక్యత గురించి ప్రారంభించిన ఈ గణపతి ఉత్సవాలు మళ్ళీ ఒక్కసారి హిందువులందరూ కూడా ఐక్యమత్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, సనాతన ధర్మాన్ని మనమందరం కాపాడుతూ దాంట్లో భాగస్వాములు కావాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ గణపతి ఆశీర్వాదంతో మన పైన, మన కుటుంబ సభ్యులపైన ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఆశీర్వాదం ఇవ్వాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని, మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ, ఏదైతే వైశ్యరత్న గణేష్ మండలి NIZAMABAD జిల్లాతో కాకుండా చుట్టుపక్కల జిల్లాలో కూడా గత సంవత్సరము 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని విజయవంతంగా ఈ సంవత్సరం 101 జయంతి సందర్భం వార్షికోత్సవం, 101 వార్షికోత్సవం వారి కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఈ సంవత్సరము సంఘ ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాల ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి దేశవ్యాప్తంగా. దా కాన్సెప్ట్ తోటే వాళ్ళు గణేష్ మండపం అలంకరించడం జరిగింది. వారికి కమిటీ సభ్యుల మరియు గోమాత, ఎందుకంటే భారతదేశంలో ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మనము ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలు మరియు గోసేవ అనేది మన భారతదేశంలో, ఎందుకంటే మన సనాతన ధర్మం అటువంటిది. భారతదేశం బాగుంటే ప్రపంచమంతా కూడా సుఖ సంతోషాలతోటి ఉంటుంది. సనాతన ధర్మం మరియు గోసేవతోటి వీళ్ళ అలంకరణ ఏదైతే స్టేజ్ చేసిండ్రో వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ, భవిష్యత్తులో ఏదైతే ఈ గణపతి నవరాత్రులలో హిందువులందరూ కూడా కలిసికట్టుగా అంగరంగ వైభవంగా ఏదైతే మనం ఈ ఉత్సవాలు చేసుకుంటామో భవిష్యత్తులో అందరూ హిందువులందరూ కూడా ఇదే విధమైన ఐక్యతతోటి ఉండాలని. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం హిందువులపైన దాడులు కానీ, హిందువుల మహిళలపైన అరాచకాలు కానీ. తప్పకుండా మన ఐక్యత మనల్ని ఎవరు కూడా ఏం చేయలేరు. తప్పకుండా మరి ఒక్కసారి ఈ శుభ సందర్భంగా, గణపతి చవితి శుభ సందర్భంగా వైశ్యరత్న గణేష్ మండలి మరియు INDOOR నగర్ వైశ్య సోదర సోదరిమణులకు, INDOOR నగర్ ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా గణేష్ చవితి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతా కీ జై. హిందూ సంఘటన మే పాటు ప్రత్యేకంగా ప్రతి దగ్గర కూడా భారత మాతని గుర్తు చేయడం అనేది ఆయన నిజంగా మనకు ఒక ఇన్స్పిరేషను, చాలా సంతోషము. వారి ఆశీర్వాదము, వారి సంకల్పం ఏదైతే ఉందో మనందరికీ కూడా భవిష్యత్తులో ఒక మార్గదర్శనము. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
జై బోలో విఘ్నేశ్వర భగవానికి జై. వైశ్యరత్న గణేష్ మండలి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని 101 సంవత్సరంలో అడుగుడిగి ముఖ్యంగా వినాయకుని పూజలతో పాటు మన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ గోమాత కోసము గణపయ్య గోశాల సెట్టింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ విజయదశమికి 100వ సంవత్సరంలో అడుగిడుతున్న సమయంలో ఆర్ఎస్ఎస్ యొక్క సేవా దృక్పథము మనము ఇక్కడ చూపించడం ప్రయత్నం చేస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
బోల్ విఘ్నేశ్వర భగవానికి, వాసవి మాతాకి, నగరేశ్వర భగవానికి, గోమాతాకి.
జై, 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 జై.
100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి శ్రీ వైశ్యరత్న గణేష్ మండలి ఈరోజు ధ్వజారోహణానికి మన పుర ప్రముఖులు పాలకులు ఎమ్మెల్యే శ్రీ సూర్యనారాయణ గారు వచ్చి ధ్వజారోహణం చేశారు, గావించారు. గోమాత పూజతో ప్రారంభమైంది. 11 రోజులు నిర్విఘ్నంగా బ్రహ్మాండంగా భక్తి శ్రద్ధలతో హిందూ ధార్మిక పద్ధతిలో మరి వైశ్యుల ఏకతతో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. తెలుపుకోవడానికి మీడియా ద్వారా మీకు తెలుపుకుంటున్నాను. మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాలలో పాల్గొని దిగ్విజయపరచాలని చెప్పేసి 101 సంవత్సరాలంటే 100 సంవత్సరాలు శతాబ్ది దాటి రెండవ శతాబ్దికి మొదటి సంవత్సరం ప్రారంభమైనటువంటి దక్షిణ భారతదేశంలో పూర్ణ తర్వాత ఏకైక గణపతి వైశ్యరత్న గణేష్ మండలి. బోల్ గజానన్ భగవానికి.